Hi friends, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో అయితే చాలా సింపుల్గా ఇంకా టేస్టీగా రసం ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. నార్మల్గా జ్వరం జలుబు చేసినప్పుడు లైట్ ఫుడ్ తీసుకోవాలంటారు కదండి. సో అలాంటప్పుడు ఇలా నా స్టైల్లో ఒక్కసారి రసం పెట్టి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రసంని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం పదండి. రసం కోసం ముందుగా ఒక పెద్ద గిన్నెలోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. నేను ఇక్కడ ఎంత చింతపండు తీసుకున్నానో చూస్తున్నారు కదండి, అంతా తీసుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే ఒక ఐదు పండిన టమాటాలని బాగా శుభ్రంగా కడిగేసుకొని టమాటాలకి పైనుండి తొడిమెలను అయితే తీసేయండి. ఏ కర్రీలలో టమాటాలు వేసుకున్నా కూడా ఇలా తొడిమెలు తీసుకొని వాడుకోవాలండి. తర్వాత ఒక్కొక్క టమాటాని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చింతపండు తీసుకున్న గిన్నెలోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని అందులోనే ఒక హాఫ్ లీటర్ దాకా నీళ్లు వేసుకొని అలాగే ఒక స్పూన్ కల్లుప్పు ఇంకా ఒక స్పూన్ పసుపు వేసుకొని చింతపండు నానేంత వరకు మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. చింతపండు నానేలోపు రసంలోకి మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు మిరియాలు, అలాగే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. చింతపండు బాగా నానిన తర్వాత టమాటాలని చింతపండుని చేత్తో బాగా పిసికేయండి. టమాటాల్లోని గుజ్జు మొత్తం నీళ్ళల్లోకి వచ్చేలాగా బాగా పిసకాలండి. ఒకవేళ మీకు పిసుక్కోవడం కష్టంగా అనిపిస్తే కనుక మిక్సీలో కూడా వేసుకోవచ్చు అన్నమాట. మొత్తం టమాటాలని ఇలా బాగా స్మాష్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక గిన్నెలోకి చెయ్యి అడ్డం పెట్టుకొని ఓన్లీ రసం మాత్రమే గిన్నెలో పడేలాగా ఉంచుకోవాలన్నమాట. ఉంచుకునేటప్పుడు తొక్కల్ని చేతిలోనే ఉంచుకోండి. ఇలా రసం మొత్తం సపరేట్గా ఒక గిన్నెలోకి ఉంచుకొని మిగిలిన తొక్కల్ని మళ్ళీ గిన్నెలో వేసుకొని ఇంకొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని టమాటాలలో ఇంకా గుజ్జేమైనా ఉంటే బాగా పిసికేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్లో రసాన్ని ఇంకొక గిన్నెలోకి ఉంచుకోండి. ఇలా ఒక రెండు సార్లు చేసుకున్నామంటే టమాటాలలో ఉండే రసం అయితే ఆల్మోస్ట్ వచ్చేస్తుందండి. ఇలా రసం మొత్తాన్ని ఒక గిన్నెలోకి ఉంచి పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఉప్పు పులుపు చెక్ చేసుకోండి. ఒకవేళ పులుపు ఎక్కువగా అనిపిస్తే ఇంకొద్దిగా నీళ్లు వేసి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకోవడం కోసం గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని రెండింటిని చిటపటలాడనివ్వండి. తర్వాత ఒక ఐదారు తెల్లబాయల్ని ఇలా కచ్చాపిచ్చాగా దంచుకొని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. తెల్లవాయలు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా మిక్సీ పట్టు పెట్టుకున్న మసాలానైతే వేసుకోవాలండి. మసాలా వేసుకున్న తర్వాత గ్యాస్ని అయితే పూర్తిగా సిమ్లో పెట్టేసి మసాలాని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాని మాడనివ్వకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొక అర నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న రసం అయితే వేసుకోవాలి. రసం వేసుకునేటప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. రసం మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఉప్పు అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసుకొని రసంని ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల పాటు బాగా తెరలకాగనివ్వండి. మనం టమాటాలని ముందుగానే ఉడకబెట్టుకోలేదు కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు తెరలకాగనివ్వాలండి. కనీసం ఒక ఇరవై నిమిషాల పాటైనా మీడియం ఫ్లేమ్లో తెరలకాగనిచ్చిన తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇంకొద్దిసేపు మరగనివ్వండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒక పది నిమిషాల పాటు బాగా మరగనివ్వండి. తర్వాత అందులోనే ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఇలా బెల్లం ముక్క వేసుకోవటం వల్ల పులుపునైతే బ్యాలెన్స్ చేస్తుందండి. ఇంకా రసం టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. బెల్లం ముక్కని కరిగేంత వరకు కొద్దిసేపు మరగనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసుకున్నామంటే రసం అయితే రెడీ అయిపోతాయండి. ఇలా ఒక్కసారి రసం పెట్టుకొని తినండి, నోటికి చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇందులో మిరియాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకోవటం వల్ల రసం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.